ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రిలో వేంచేసి ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన వార్షిక బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు ఈవో హేమలతాదేవి తెలిపారు. ఈ నెల 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు.
నమో నరసింహాయ నమః. యుగ యుగాల భగవంతుడైన ఈ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వేదాద్రి గ్రామంలో కృష్ణా నదీ తీరాన కొలువై భక్తులకు కొంగు బంగారమే కోరిన కోరికలు తీర్చుతూ కూడా వైద్య నారాయణగా పేరొందాడనే విషయం మన భక్తులందరికీ కూడా తెలుసు. ఈ స్వామివారికి విశేషంగా వైశాఖ మాసంలో జరిగే వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపటి నుంచి 25వ తేదీ వరకు స్వామివారిని పెండ్లి కుమారుని చేయటము, అలాగే ఎదుర్కోల ఉత్సవము, అన్ని రకాల సప్త వాహనాల మీద కూడా వాహన సేవలు మరియు తెప్పోత్సవము, అనంతరము పవళింపు సేవలు, ఈ సేవలన్నీ కూడా కళ్యాణం అంతా కూడా మన దేవస్థానం యొక్క వంశపారంపర్య ధర్మకర్త అయిన డాక్టర్ ఇందిరాదత్త గారు కేసీపీ వారి సౌజన్యంతో జరుగుతున్నాయని భక్తులందరికీ మనవి చేస్తున్నాం. అంతేకాకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి సదుపాయానికి కానీ, భోజన సదుపాయము మరియు ప్రసాదాలకు కానీ ఎటువంటి ఆటంకం కలగకుండా స్నానాల ఘట్టంలో స్నానాలు చేయడానికి కానీ, దర్శనాలు, కళ్యాణానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయటం జరగబడినవని, మరియు ఈ సంవత్సరం ప్రత్యేకంగా జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపైన సన్నిధికి ఘాట్ రోడ్డు పూర్తయిన కారణంగా ప్రతి ఒక్క భక్తులు కూడా, వృద్ధులు, చిన్నపిల్లలు అందరూ కూడా దర్శనం చేసుకొని జ్వాలా లక్ష్మీ స్వామిని దర్శనం చేసుకొని దిగువ సన్నిధిలో ఉన్న యోగానంద లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని కళ్యాణాన్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాం. జై లక్ష్మీ నరసింహస్వామి.